హైదరాబాద్ కొండాపూర్లోని గోల్డెన్ టులిప్ ఎస్టేట్లో 10 seater corner sofa ఇప్పుడే డెలివరీ ఇవ్వడం జరిగింది. అది ఏ విధంగా ఉంది చూద్దాం. చూస్తున్నటువంటి వాల్ ఎండింగ్, అక్కడ స్టార్టింగ్ ఎంట్రన్స్ నుంచి ఇక్కడ వరకు టోటల్ 10 సీటర్ అనేది వేయడం జరిగింది. పర్సన్స్ కూర్చోవచ్చు. 3 సీటర్లో సోఫా కమ్ బెడ్ ఆప్షన్ ఉంది. ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. కూర్చోవచ్చు. మరియు హెడ్ రెస్ట్ కూడా ఓపెన్ చేసుకుంటే హ్యాపీగా మెడ నొప్పి రాకుండా గంటల పాటు, ఎందుకంటే ఎదురుగా టీవీ యూనిట్ ఉంది కాబట్టి, ఇందులో టీవీ రాబోతుంది కాబట్టి 55 ఇంచెస్ కంఫర్టబుల్గా హెడ్ రెస్ట్ ఓపెన్ చేసుకొని మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకొని క్లోజ్ చేస్తున్నాను. ఈ లాంచర్ పైన కంఫర్టబుల్గా కాలు చాపుకొని కూర్చోవచ్చు. హెడ్ రెస్ట్ ఓపెన్ చేసుకొని తలాంచుకొని రిలాక్స్ అవ్వచ్చు. ఈ లాంజర్లో ఉన్నటువంటి బాటంలో స్టోరేజ్ ఉంది. స్టోరేజ్ ఆప్షన్, బెడ్షీట్స్ కానీ పిల్లోస్ కానీ ఏదైనా బుక్స్ కానీ పెట్టుకునేందుకు స్టోరేజ్ ఆప్షన్ ఉంది. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank.